స్టేజీ ముందుకు రావాల్సిందిగా ముందుగానే మీకు తెలియపరచుకుంటున్నాం. తమ్ముడు.
ఒకసారి ఆగమ్మా. సాంగ్ ఆఫ్ చేయవా?
అలా పదండి, అందులో అలా ముందు పదన్న.
మన ముందు ఈరోజు మనం ఉండేటటువంటి సంస్కృతిని తెలియజేయడానికి వస్తున్నటువంటి చింతపల్లి ఉన్నటువంటి మన యొక్క సాంప్రదాయాన్ని మనకు మళ్ళీ గుర్తుకు చేయడానికి వచ్చినటువంటి అంతర్ల గ్రామస్తులకు సాదర స్వాగతం అండి. మన యొక్క అంతర్ల గ్రామస్తులకి
ఈ యొక్క ఆదివాసీ యొక్క ట్రస్ట్ నడిపిస్తున్నటువంటి పడాల గారు ఈ ఆదివాసీ దినోత్సవాన్ని ఆదివాసులచే ఒరిజినల్ గెటప్ ఏదైతే ఉందో మరి ఆ ప్రదర్శనను వారి ట్రస్ట్ సభ్యులతో మన ముందు వచ్చారు. వారు ఒక నిమిషం పాటు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలియజేస్తారు. దయచేసి అందరం కూడా సపోర్ట్ చేద్దాం.
జై ఆదివాసీ! జై జై ఆదివాసీ! జై ఆదివాసీ! Okay, thank you, thank you, వందనాలు. ఈ సభకు విచ్చేసినటువంటి యానాది మంది ప్రజానీకానికి, అలాగే ఆదివాసీ ముద్దు బిడ్డలందరికీ కూడా పేరు పేరున నా తరపున, డయాస్ మీద ఉన్నటువంటి పెద్దల తరపున, అలాగే 1,60,000 సభ్యత్వం. దీనిలో ఉపయోగాలు ఏంటంటే సార్, నైట్ స్కూల్ ప్రొవైడ్ చేసాం, వాలంటీర్ వ్యవస్థ ప్రొవైడ్ చేసాం, హెల్త్, మీలో ఎవరికైనా ఆపరేషన్, ఎనీ ఆపరేషన్, ఏ కంటి వైద్యంలో ఎనీ ఆపరేషన్ అయినా కూడా మూడు హాస్పిటల్ తీసుకొచ్చాం. Seven Hills Hospital, Bhagyanagar hospital, Gayatri hospital, any operation 1 rupee ఖర్చు లేకుండా పూర్తిగా ట్రస్ట్ భరించే పరిస్థితి కూడా తీసుకొచ్చాం. మీలో ఎవరికైనా ఆపరేషన్ కావాలి అంటే ఫ్రీ ఆపరేషన్ చేయిస్తాం. అలాగే నైట్ స్కూల్స్ కానీ, వాలంటీర్ కానీ, సొసైటీ కూడా తీసుకొచ్చాం. సొసైటీ జిల్లా కలెక్టర్ ద్వారా, ఐటీడీఏ ద్వారా సొసైటీ తీసుకొచ్చి మనం పండించేటటువంటి పంటలంటే గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఈ రోజు దాదాపు 1,60,000 కుటుంబాలు బాగుపడే పరిస్థితి తీసుకొచ్చాం. అందుకాబట్టి ఈ సమయం చాలా చెప్పాల్సింది ఉన్నా కూడా ఈ సమయం చెప్పే సమయం లేదు, ఎందుకంటే పెద్దలు చాలా మంది మాట్లాడారు. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ మాస్టర్ గారికి కూడా అందరి తరపున ప్రత్యేక తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం సార్. జై ఆదివాసీ, జై ఆదివాసీ. Thank you, thank you sir అందరికీ. Thank you అండి. ఆదివాసీ ట్రస్ట్ వారికి.